కల్మషం ఉండకూడదు. నీ మనస్సాక్షికి, నీ మనస్సుకి హృదయము ప్రోక్షింపబడిన హృదయములు గలవారే నిర్మలమైన ఉదక స్నానము చేసి బాప్తిసం పొందినటువంటి క్రైస్తవుడా, నీవు ఉండవలసిన విధానం నీ హృదయము శుద్ధి కలిగి ఉండాలా. చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు, చెడు తలంపులు, చెడు పద్ధతులు, చెడు ప్రవర్తన, చెడు ఆశలు నీలో ఉండకూడదు.
ప్రభు నామున ఈ యొక్క పరిశుద్ధ దినాన పరిశుద్ధులుగా కూడుకున్నటువంటి పరిశుద్ధులందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియపరుచుకుంటూ ఉన్నాను. హెబ్రీలకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి వ్రాస్తూ పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. నిజంగా క్రైస్తవులందరికీ కూడా తెలుసు విశ్వాసము గురించి. ఇది బాగా చిరపరిచితమైనటువంటి మాట. ఈ మాటని మనం తరచుగా ఉపయోగించుకుంటూ ఉంటాం. విశ్వాసుల కూడికలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద ప్రార్థనలు, సమూహాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. చాలా కీలకమైనటువంటిది కూడా. నూతన నిబంధనలో దీనికి చాలా ప్రాముఖ్యం కూడా ఉన్నది. ఒక రక్షణ పొందుతాకి మూలం విశ్వాసము. విశ్వాసం అనేటువంటిదే లేకుండా అసలు దేవుని దగ్గరికే రాలేము. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఆ ప్రాసెస్, ఆ రక్షణ ప్రాసెస్లో కూడా ఇది కీలకమైనటువంటి ప్రాధాన్యతను సంతరించుకుంటూ ఉంటుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనము. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి. దేవునికి ఇష్టలుగా లేకపోవుట వలన
ఎక్కువ మంది సంహరింపబడిరి. ఆ యూదా పత్రికలో కూడా ఐదవ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, ఈ సంగతులన్నీ మీరు ముందుటనే ఎరిగియున్నను
నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా,
నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా,
ఐగుప్తులో నుండి
ప్రభువు ఐగుప్తులో నుండి
రక్షించినను
ప్రజలను రక్షించినను
వారిలో నమ్మకపోయిన వారిని
వారిలో నమ్మకపోయిన వారిని
తరువాత నాశనము చేసెను.
రైట్ రక్షణిచ్చాడు. ఐగుప్తులో నుంచి రక్షణ పొందారు ఇజ్రాయేలీలు. కానీ మధ్యలో వాళ్ళు సంహరింపబడ్డారు, రక్షింపబడ్డారు, కానీ సంహరింపబడ్డారు. ఎందుకు? వాళ్ళు చేసినటువంటి కొన్ని దుష్కార్యములని మనం చెప్పుకోవచ్చు. అవేంటో కొన్ని మనం పరిశీలన చేద్దాం. ఎందుకంటే ఈ పాత నిబంధనలో ఉన్నటువంటివి కూడా నూతన నిబంధనలో ఉన్నటువంటి ఇజ్రాయేలీలు, అప్పుడు ఇజ్రాయేలీలు అని పిలిచారు దేవుని బిడ్డల్ని, నేడు క్రైస్తవులుగా పిలువబడుతున్నారు. ఈ రెంటికి కూడా అవినాభావ సంబంధం ఉన్నది. అందుకే ఏమంటున్నాడంటే, ఇంకా కొద్దిగా ఈ విషయాలను మనం లోతుగా అధ్యయనం చేసే ముందు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ ఒకటవ వచనం నుంచి చదవండి. సహోదరులారా, ఆ ఈ సంగతి మీకు
తెలియకుండా నాకు ఇష్టం లేదు.
ఓకే, అదేదనగా మన పితరులందరూ మేఘము కింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
అదేదనగా, మేఘము కింద నుండి వారందరూ సముద్రంలో నడిచిపోయి మోషేను బట్టి
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన
ఒకే పానీయమును పానము చేసిరి. ఎలయనగా కనబడిన తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోని తాగిరి, ఆ బండ అయితే
ఏలయనగా ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక ఆ వారు ఆశించిన ప్రకారము మనము నేటి దినాల్లో ఉన్నటువంటి క్రైస్తవులకి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.
నిజంగా ఒక్కసారి మనం ఆలోచన చేసినప్పుడు బానిసత్వంలో మ్రగ్గుతున్నటువంటి ఐగుప్తు రాజు ఫరో యొక్క ఆధీనంలో ఉన్నటువంటి బానిసలుగా ఉన్నటువంటి ఇజ్రాయేలీయుల్ని మరి విడిపించుటకు దేవుడైనటువంటి యెహోవా మోషే అనేటువంటి ఒక విమోచకుణ్ణి ఏర్పాటు చేశాడు. ఒక ప్రవక్తను వాడుకున్నాడు. అతను వెళ్ళి మరి ఫరోతో ముఖాముఖిగా మాట్లాడి మరి ఎంతో నచ్చ చెప్పినా కానీ విననప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క ఐగుప్తీయుల మీదకు పది తెగుళ్లను దేవుడు వాటితో శిక్షించాడు.
ఇంత అద్భుతమైన కార్యాలను ఇజ్రాయేలు ప్రత్యక్షంగా చూశారు.
ఆ తర్వాత ఫరో వెళ్ళిపోమంటే మరి వస్తున్నప్పుడు మళ్ళీ సాతాను ప్రేరేపితుడైనటువంటి ఫరో తిరిగి మళ్ళా వాళ్ళని వెనక్కి తీసుకుంటాకు వచ్చినప్పుడు మరి మోషే సారథ్యంలో నడుస్తున్నటువంటి వెళ్తున్నటువంటి ఆ ప్రజలకి ఎదురుగా సముద్రం, వెనకేమో శత్రువులు. ఏం చేయాలో అర్థం కాల. దేవుణ్ణి అడిగితే ఎందుకు ఆలోచిస్తున్నావు, నీ చేతిలో ఏమున్నది? కర్ర, ఆ చాపు.
ఎర్ర సముద్రం అసలు రెండు పాయలుగా అయిపోయింది. ఆరిన నేల మీద వాళ్ళు నడిచి వెళ్ళారు. మనం ప్రత్యక్షంగా ఇటువంటి ఏం చూడలేదు, కానీ ఇజ్రాయేలీలు చూశారు. మరి వాళ్ళ విశ్వాసం ఎంతగా వాళ్ళకి బలీయంగా ఉండాలంటే చాలా బలీయంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇంతగా ప్రత్యక్షంగా ఆయన్ని చూసినటువంటి ఆ ఇజ్రాయేలీలు మాట్లాడే మాటలు చూడండి. మా ముందు నడుచుటకు ఒక దేవతను మా కొరకు
చెయ్యండి అని అంటే వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక మోషే అన్నయ్య అయిన అహరోను ఏం చేశాడంటే, మీ అందరి దగ్గర బంగారం ఇవ్వండి అని అది తీసుకొని ఒక దూడను తయారు చేశాడు.
దేవునికి అంతగా ప్రజల్ని ఇష్టపడుతుంటే ఈ ప్రజలు దేవుని ఎడల ఇష్టం లేదు. దానియేలు ముందు భయంకరమైనటువంటి సింహాలు ఉన్నాయి. చాలా కాలం నుంచి ఆకలిగా ఉన్నటువంటి వాటికి భోజనం పెట్టక ఒక్క దెబ్బ వదిలేడు.
దానియేలు దగ్గరికి. నిజంగా మామూలుగా అయితే ఎట్టా ఉంటాయి, ఆకలి దహించేస్తున్నాయి. అటు ఏం పెట్టలేదు, ఎందుకంటే అవి వచ్చి చీల్చి చెండాడి తినాలా వీణ్ణి, దానియేల్ని. క్రూరమైనటువంటి మృగాలు, సింహాలు ఏం చేసినాయి అయ్యి? ఒక పెంపుడు కుక్కల్లాగా ఆయన కాళ్ళ దగ్గర పడి ఉన్నాయి తెలుసా? దేవుడు ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు ఏ ఆపద రాకుండా ఆపుతున్నాడు, నీకు ఏటితో హాని కలగట్లేదు, నీకు ఆయన ఉన్నాడు. ఇంత చేస్తున్నా ఆ ప్రజలు దేవుని ఎడల ఇష్టంగా ఉంటున్నారా? లేదు. ఇంకొకటి సణుగుడు. ఈ సణుగటం అనేటువంటిది దేవుణ్ణి ధిక్కరించటం. ఈ ధిక్కరించేటువంటి ఈ స్వభావం కూడా మరి చాలా బాధాకరమైనటువంటి విషయం అని నేను తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు వాగ్దాన భూమిలోనికి తీసుకెళ్తానన్నాడు, అందరినీ తీసుకొని వస్తున్నాడు. మధ్యలో వీళ్ళు చేసేటువంటి కార్యాలకి దేవునికి కోపం వచ్చింది. అసలు మీలో ఎవరు కూడా ప్రవేశింపరు, ఈ అరణ్యంలోనే మీరు. దేవుడు డెసిషన్ తీసుకున్నాడు. అందుకే అంటున్నాడు యూదా, దేవుడు ఐగుప్తీయుల నుంచి, ఐగుప్తు దేశంలో నుంచి రక్షించినను వారు చేసినటువంటి కార్యాలకు దేవునికి ఇష్టలుగా లేకపోవటం వలన దేవుడు వాళ్ళను సంహరించాడని యూదా గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటల్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలా. రక్షణ పొందుతున్నావు, వెల్ అండ్ గుడ్, మంచి వరం అది. ఇక అంతటితో అయిపోయింది అనుకో, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తావా? ఇది అసలైన క్వశ్చన్. అసలు అప్పటి నుంచే రక్షణ పొందిన దగ్గర నుంచే ఉంటుంది. అసలు చాలామంది అనుకుంటారు రక్షణ పొందాం ఇంకేంటి మనకు అయిపోయింది, చక్కగా హ్యాపీ, మన పేరులు జీవగ్రంథాల్లో వ్రాయబడినాయి అని. జాగ్రత్త.
నువ్వు ఏ మాత్రం దేవునికి ఇష్టంగా నువ్వు లేకపోతే నీ జీవితము ఏ రీతిగా మారిపోతుంది, నువ్వేమైపోతావన్న విషయాలను మనం అర్థం చేసుకోవాలా. దేవుని సేవకుడైనటువంటి మోషే నడిపిస్తున్నటువంటి సంఘం, ఇజ్రాయేలీయులు అనేటువంటి సంఘాన్ని నడిపిస్తున్నాడు. ఆయన నడిపించుకుంటూ వస్తున్నాడు. ఆ బానిసత్వంలోంచి బయటికి తీసుకొచ్చాడు, కానాన్లోకి ప్రవేశిస్తా తీసుకొని వెళ్తున్నాడు. అయినా సరే వాళ్ళ మీద వీళ్ళు సణుగుతున్నారు. మాకు మాంసం కావాలన్నారు. చక్కగా మేము కూర్చొని చక్కగా అక్కడ తినేవాళ్ళం, ఏ అడవిలో మాకేంటి అంటే కొద్ది కూడా ఆలోచించేట అంత చేసిన దేవుడు ఈ చేయలేడా? దేవుడు అలాగే వాళ్ళకి పూరేళ్లును అవన్నీ ఇచ్చాడు. కానీ వాళ్ళు చేసిన పనికి సంహరించాడు చాలామందిని. కాబట్టి వీటన్నిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలా. అయిష్టత, దేవుని ఎడల నిర్లిప్తత, ధిక్కార స్వరం అన్నీ అనుభవిస్తూ కూడా ధిక్కార స్వరాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక ఈ రకమైన విధానంలోనే మనం చూసినప్పుడు ఇక ఒక సేవకుని మీద తిరుగుబాటు చేయటం అనేటువంటిది కూడా ఈనాడు క్రైస్తవ సంఘాలలో కాదు, ఆనాడు దేవుని యొక్క సంఘమైనటువంటి ఇజ్రాయేలీలకి ఇజ్రాయేలీల్లోనే ఇటువంటిది సాతాను ప్రేరేపితమై చేసిందన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. సాతాను ప్రేరేపితులైనటువంటి వారు ఈ రోజున సంఘ కాపరి మీద, స్వార్థికుల మీద ధిక్కార స్వరం వినిపిస్తూ ఉన్నారు. ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. దేవుని యొక్క సేవకుని మీదకు వస్తే దేవుడు ఊరుకోడు. ఈ అబీను, దాతాను, అబీహు, కోరాహు వీళ్ళు వీళ్ళ యొక్క చరిత్రను మనం పరిశీలన చేసినప్పుడు ఇజ్రాయేలీలో ఉన్నటువంటి వాళ్ళు ఎదురు తిరిగి కొంతమందిని పోగు చేసుకొని
ధిక్కార స్వరం, మోషేను ధిక్కరిస్తున్నారు. ఆయన అన్నయ్య అయిన ప్రధాన యాజకుడైనటువంటి అహరోను ధిక్కరిస్తున్నారు. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? నూతన నిబంధనలో ఒక మాట ఉంది, సంఘము ఆయన శరీరము, దేవాలయము. దేవుని ఆలయమును పాడు చేసిన వానిని దేవుడు ఏంటండి? దేవుడు వానిని ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని కూడా మనం పరిశీలన చేసినప్పుడు భయంకరమైనటువంటి పరిస్థితి, దేవుని యొక్క జడ్జిమెంట్ ఎలాగున్నదో అనేది మనం చూసినప్పుడు, ఎవరైతే మోషేకి అహరోనికి ఎదురు తిరిగి ఇచ్చేశారో వాళ్ళందరికీ దేవుడు విధించినటువంటి భయంకరమైన శిక్ష. వాళ్లే కాదు, వాళ్ళ కుటుంబాలతో, వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు మొత్తము.
నేటి చట్టాలు ఎవరైనా సరే, ఏ దేశంలో సరే, ఒక చట్టం ఒక వ్యక్తి తప్పు చేస్తే వాడకే శిక్ష అనేటువంటిది. జాగ్రత్త ఆలోచించండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. గాడ్స్ జడ్జిమెంట్, దేవుని యొక్క తీర్పు ఎంత భయంకరంగా ఉందో. ఒక సేవకుడి మీద నువ్వు
తిరుగుబాటును ప్రదర్శించినప్పుడు చాలామంది అనుకుంటారా మేము చేసేసాం అదే, నో ఉంటుంది. A day will come, a day will come. ప్రతిదానికి కూడా సమయము ఉన్నది, ఇస్తాడు.
ఎవరు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళకి సపోర్టర్స్గా వచ్చినారు. సపోర్టర్స్ వీళ్ళు రెండు వందల యాభై మంది.
నాతాను, అబీహు, కోరహు, మళ్ళీ వీళ్ళల్లో కొంతమంది, ప్రధాన యాజకుల్లో కొంతమంది. అది మొదటే చెప్పాడు కదా, వాళ్ళందరూ కూడా ఇజ్రాయేలు కుమార్ మొదటి పదహారు వచనంలోనే సమా సమాజ ప్రధానులు రెండు వందల యాభై మంది సభికులు, పేరు పొందిన వీళ్ళందరూ కూడా మాకేంట్లే, వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు పనికి రావు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నా కానీ దేవుని మీద తిరుగుబాటు స్వరం, ధిక్కార స్వరం ఎన్ని ఇచ్చినా కానీ ఈ రకమైనటువంటి ఎంత చేసినా కానీ ఇజ్రాయేలీలు రివర్స్ అయిపోయారు. ప్రత్యక్షంగా తెగుళ్ళు చూశారు, రివర్స్ అయిపోయారు. అన్నీ ఇది నడిచొచ్చారు, ఎర్ర సముద్రంలోంచి అద్భుత కార్యాన్ని కళ్ళారా చూశారు. అన్నిటికీ మోరిబా దగ్గర బాగా నీళ్ళేంటి ఎట్టున్నాయి, మాంసం ఏది, అయ్యేది ఇయ్యేది.
దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు వస్తున్నావు ఆరాధనకి, నువ్వు దేవుని యొక్క సన్నిధానానికి వస్తున్నావు, నువ్వు సంఘంలోనికి వస్తున్నావు, నువ్వు ఎటువంటి విధానంలో నువ్వు రావాలి అంటే అదిగో ఏంటమ్మా మళ్ళీ ఒకసారి చదవండి. మనస్సాక్షికి ఆ, ఆ,
కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమై.
ఆ, ప్రోక్షింపబడిన హృదయాలను కృమ్మరించడం అంటారు ప్రోక్షణ అంటే. ఆ, కల్మషం, ఈ మనస్సాక్షికి కల్మషం. నిన్న మొన్న అయ్యగారు చెప్పారు, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి సేవించాలని చెప్పలే. నిన్న పోయిన వారమో ఏటో చెప్పారు ఈ మాటను. పూర్ణ, అదే ఈ కాన్సెప్ట్లో కూడా నీ పూర్ణం, అటుకి కల్మషం ఉండకూడదు. నీ మనస్సాక్షికి, నీ మనస్సుకి హృదయము ప్రోక్షింపబడిన హృదయములు గలవారే నిర్మలమైన ఉదక స్నానము చేసి బాప్తీసం పొందినటువంటి క్రైస్తవుడా, నీవు ఉండవలసిన విధానం నీ హృదయము శుద్ధి కలిగి ఉండాలా. చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు, చెడు తలంపులు, చెడు పద్ధతులు, చెడు ప్రవర్తన, చెడు ఆశలు నీలో ఉండకూడదు. కల్మషము తోచకుండా ప్రోక్షింపబడిన హృదయముల గలవారమై నిర్మలమైన ఉదక స్నానము చేసిన శరీరములు గలవారమై విశ్వాస విషయములో సంపూర్ణత. నీ పూర్ణ హృదయం, అసంపూర్ణం కాదు, సగం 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 ఇటువంటి కాదు, సంపూర్ణ పూర్ణ హృదయము, పూర్ణ మనస్సు, పూర్ణ ఆత్మ, సంపూర్ణమైనటువంటి నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. అది కాబట్టి ఈ విషయాలను జ్ఞాపకం చేసుకొని ఒక క్రైస్తవుడు దేవునికి ఇష్టంగా ఉండవలసిన విధానంలో ఉండాలి, కానీ అయిష్టత కలిగిన విధానంలో ఉండకపోతే శిక్షే. రక్షణ పొందినప్పటికీ కూడా రక్షణ పొందినప్పటికీ కూడా రక్షించినప్పటికీ కూడా ఐగుప్తు నుంచి దేవుడు ప్రజలను రక్షించినప్పటికీ కూడా
వారిలో దేవునికి ఇష్టంగా లేకపోవటం వల్ల అనేక మంది నశించారు. ఈరోజు రక్షణ పొంది నువ్వు దేవుని సంఘములో చేర్చబడినప్పటికీ కూడా ఒకవేళ నీ యొక్క పద్ధతి దేవునికి అంగీకారయోగ్యమైన జీవితం, దేవునికి ఇష్టమైనటువంటి విధానాల్లో నీ జీవితము లేకపోయినట్లయితే you will be abolished. ఏం లేదు, ఆయన ఏటేసేస్తాడు. ఎందుకంటే ఆకాశము భూమి గతించును కానీ నా మాటలన్నిటికీ మీ అందరికి కూడా నా వందనములు.